మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి మహిళకు ఆదర్శంగా ఉండాలని, ప్రతి మహిళలో ధైర్యం నింపాలని, భయం పోగొట్టాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా అడిషనల్ ఎస్పీ సౌజన్య 102 జ్వరంతో కూడా బాధపడుతూ ర్యాలీలో పాల్గొనడం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచింది అని చెప్పుకోవచ్చు. గత 3 రోజుల నుండి కూడా తీవ్ర జ్వరంతో బాధపడుతున్నప్పటికీ మహిళల్లో నూతన ఉత్తేజం నింపాలని, సమాజంలో మహిళ అంటే ఏమిటో ప్రతి ఒక్కరికి తెలియచేయాలని, మహిళా శక్తి చాటి చెప్పాలన్న ఉద్దేశంతో స్వయంగా ర్యాలీలో పాల్గొని చాలా దూరం కిలోమీటర్ల వరకు నడిచి అందరికీ ఆదర్శంగా నిలవడం పట్ల ఎస్పీ కృష్ణకాంత్తో పాటు జిల్లాలోని ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.